గ్రామము గొల్లపల్లె, మండలము ఓదెల, జిల్లా పెద్దపల్లి. మరి తేదీ ఇరవై ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ రోజున మరి స్వర్గాస్తురాలైన మరి శ్రీమతి గోవిందుల కోమల ఒక్క కొడుకును కన్నా తల్లి, ఒక్క బిడ్డను కన్నా తల్లి, ఈడుగాని ఈడులో ఈడువాసి, జోడుగాని జోడులో జోడువాసి, మత మతాన మాయమైపోయింది ఆ గోవిందుల కోమలవ్వ. ఆ గోవిందుల కోమలవ్వ గారి జ్ఞాపకాలతో వారి కుటుంబ సభ్యులు మరి భర్త సమ్మయ్య, మరి కొడుకు శ్రీనివాసు, కోడలు లహరి, బిడ్డ శ్రావణి, మరి అల్లుడు ప్రశాంతు, మరి ఆ కోమల గారి తల్లిదండ్రులు మరి తండ్రి నంద పోషాలు, మరి తల్లి కుమరవ్వ, మరి తమ్ముడు కుమారు, మరదలు లావణ్య, మరి ఇయ్యపురాలు వీరముష్టి రాధవ్వ, మరి అన్న వెంకటేషు, వీళ్ళందరూ ఆ కోమల గారి జ్ఞాపకాలతో అమ్మా కోమలవ్వ ఎక్కడ పోతివి అమ్మా, ఒక్క కొడుకని సంబరపడ్డావు, ఒక్క బిడ్డని సంబరపడ్డావు, అమ్మా నువ్వు తిరిగి రాని లోకాలు వెళ్ళిపోయినావు, నువ్వు మనవల చూసుకోలేదు, మనవరాళ్ళ చూసుకోలేదు, ఎత్తుకోని ముద్దాడలేదు, మమ్మల్ని ఎడగాని కోతలు చేసి నువ్వు వెళ్ళిపోతివా అమ్మా. నిన్ను ఎట్లా మర్చిపోదుమే అమ్మా ఓ కోమలవ్వా. ఓ తల్లి కోమలవ్వా, ఒక్కొక్క రోజు గడిచనే అమ్మా, ఇన్ని రోజులు గడిచిపోతాంది నువ్వు లేని మన ఇల్లు చిన్నబాయనా అమ్మా. మా బాబు సమ్మయ్యకేము చెప్పిపోయినవు, ఈడుగాని ఈడులోన ఈడు వాసిపోతివా, ఓ బతికినన్ని రోజులు బాధ పెట్టిపోతివా అమ్మా. అమ్మ బతకాల నాని మా బాబు సమ్మయ్య నిన్ను తిరగరాని దావకళ్ళకు దింపి ఎంత డబ్బు ఖర్చైనా మంచిదే, నా భార్య కోమలవ్వ బతకాలే, నా పిల్లలకు దీముండాలి నా భార్య అని బాబు ఎన్నో రోజులు నిన్ను పట్టుకొని దావకళ్ళు దింపిండే అమ్మ. నిన్ను ఏ దేవుడు తీసుకుపాయనే అమ్మా, మరుపురాని మనిషివే అమ్మ, నిన్నెట్ల మర్చిపోదుమే కోమలవ్వ. అమ్మా కోమలవ్వ, ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఏడేడు దారుల్లో,
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఏడేడు దారుల్లో,
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఏడేడు దారుల్లో,
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఎర్రాని దారుల్లో,
ఏ తొవ్వానస్తావే తల్లి కోమలవ్వ, మా తల్లి కోమలవ్వ.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఎర్రాని దారుల్లో,
గొల్లాపల్లె గ్రామము నిన్ను మర్చిపోలేదే మా తల్లి కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
గొల్లాపల్లె నిన్ను ఎప్పుడు మర్చిపోలేదే మా తల్లి కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఏ దేవుడు నిన్ను తీసుకొని ఎల్లిపాయే మా తల్లి కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఏ తోవా నస్తావు ఏ దారి నాస్తావే మా తల్లి కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
గోవిందుల కోమాల ఇల్లెల్లి పాయే గా ఇల్లు చిన్నవాయే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
కోమాలవ్వ ఎల్లి పొంగ ఎవరికేమో చెప్పే ఏ మాట చెప్పినదో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
పాపకారి దేవుడుగా బలగములా వాపేగా బలగములా వాపే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా భర్త సమ్మన్న నేను వెళ్ళిపోతన్నా నేనుంటాలేనయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మన ఈడు వాసింది మన తోడు వాసినది నా భర్త సమ్మయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మనది మూడు ముళ్ళ బంధము తెగిపోయేనయ్యా అల్లానేరల్లా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా భార్య వస్తాదని తొవ్వ చూడబోకు నా భర్త సమ్మయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
అయ్యా మన కొడుకు ఉంటాండు మన బిడ్డ పైలామయ్యా నా భర్త సమ్మయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మన ఇద్దరు పిల్లల పెళ్లిళ్ళు చేసినము నా భర్త సమ్మయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నేను మనవాల మనవారల్లా చూసుకోలేదు నాకు బాకీ లేదు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా భార్య బతుకన్నాని నన్ను దింపినవయ్యా నా భర్త సమ్మయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మా అమ్మ ఏదంటే లేదని చెప్పు ఇక రాదని చెప్పు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఇల్లెల్లి పోయనా ఇల్లు చిన్నవాయే నీ భార్య కోమాల.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా కొడుక సీను వాసు నేను పోతన్నా నేనుంటలేను కొడుకా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
కొడుక నేనున్నా నాటోలే మీ బాబు పైలామురా నా కొడుకా సీనయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నీ చెల్లె శ్రావణి తోడా పుట్టిన చెల్లె నీ చెల్లె పైలము కొడుకా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మా అమ్మ లేదా నీ చెల్లె ఎడతాదయ్యా నా కొడుకా సీనయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఏడిసేటి చెల్లెను ఎడు అని ఎడవకు నా కొడుకా సీనయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నన్ను పాపగారి దేవుడు బలగమురా బాబే బలగమురా బాబే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా కోడాల లహరి నేను పోతన్నా నేనుంటలేనే బిడ్డ.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా అల్లుడా ప్రశాంతు నా బిడ్డ పైలమయ్యా నా బిడ్డ శ్రావణి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నేను పండుగంట నేను రాను పప్పానా రానే నా బిడ్డ శ్రావణి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నీకు ఆపద వచ్చిన నాడు అవ్వాది కత్తాదా నా బిడ్డ శ్రావణి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మీ బాపు సమ్మయ్య పైలావే బిడ్డో నా బిడ్డ శ్రావణి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఓ నానా పోషన్నా నేను వెళ్ళిపోతన్నా ఓ అవ్వా కొమురవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా ఉల్లే బిడ్డని మీరు సంబరపడితీరయ్యా ఓ నానా పోషన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మీ కళ్ళ ముందట నేను పోతన్నా ఓ అవ్వా కొమురవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మీ కన్నా కడుపు గండి పెట్టి నేను పోతన్నా నేనుంటాలేనే అవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా తమ్ముడా కుమారు నా మరదాల లావణ్య నేనుంటాలేను తమ్మి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
తల్లి లేని పిల్లలు నా పిల్లలుంటారు తమ్మి నా తమ్ముడా కుమారు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
తల్లి లేని పిల్లలు నీ ఇంటికి వచ్చిన నాడు నా తమ్ముడా కుమారు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
వాళ్ళు తల్లి లేని పిల్లలని దూరం కొట్టకు తమ్మి నా తమ్ముడా కుమారు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
దగ్గర తీసుకొని ధైర్యము చెప్పు నా తమ్ముడ కుమారు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మీరు తినే బుక్కేడు అన్నాము బిడ్డకు వేట్టుండ్రి నా మరదాల లావణ్య.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఓ వదినే రాదవ్వా నేను వెళ్ళిపోతన్నా నా బిడ్డ పైలం వదినే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కన్నా కడుపు పేగు తీసి మిడకేసి పోతన్నా నా వదినే రాదవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
అయ్యా తల్లి లేని బిడ్డను చేసి పోతన్నా ఓ వదినే రాదవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీకు కోడాలు కాదు నీ బిడ్డని నమ్ముకో నా వదినే రాదవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
అయ్యా ఓ అన్నా వెంకటేశు నేను పోతన్నా నేనుండాలేనే అన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నువ్వు చెల్లన్నా పిలుపులు మర్చిపోతావా నా అన్న వెంకటేశు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీ బామ్మర్ది సమ్మయ్యా పైరామే అన్నా నా అన్న వెంకటేశు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఇయ్యా నా బిడ్డ శ్రావణి పైలమే అన్నా లల్లానే రల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా భర్త సమ్మయ్యా నేను వెళ్ళిపోతున్నానయ్యా. మనది మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధము, మన బంధం తెగిపోతుంది. ఓ నాదా సమ్మయ్యా, మనకిద్దరి పిల్లలని కాయ కష్టము చేసి కడుపారగట్టుకొని మన కొడుకును దాదుకున్నాము, మన బిడ్డను దాదుకున్నాము. ఓ నాదా, మన కొడుకు లగ్గము చేసినాము, మనకు కోడలత్తే బిడ్డ వల్ల చూసుకున్నాము, మన బిడ్డకు లగ్గము చేసి అల్లుని చేతులు పెట్టి అప్పగింతలు చేసి సాగదోలినము, మన అల్లుడత్తే కొడుకు వల్ల చూసుకున్నామయ్యా. ఇక నేను పోతన్నా, మన కొడుకు చేతులు పెట్టి పోతన్నా, మన బిడ్డ చేతులు పెట్టి పోతన్నా. నాదా నీకు కష్టం వచ్చిన్నాడు మన కొడుకు చెప్పు, నీకు బాధలు వచ్చిన్నాడు మన బిడ్డకు చెప్పవయ్యా.
ఆ
అందుకొరకే అంటారు, గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటే భర్తకు సుఖం, భర్తతోటే భార్యకు సుఖము. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటే భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయ్యా.
ఆ
నిన్ను కొట్టేటోళ్ళ చూడా, నిన్ను తిట్టేటోళ్ళ చూడా, ఓ నాదా నా భార్య కోమలవ్వ లేదా అని నా తొవ్వ చూస్తావా, నా దారి చూస్తావా? నాకు గొల్ల పల్లె ఊరు బాగి తీరింది, నాకు పల్లె బాగి తీరింది. మన కొడుకు మన బిడ్డను నీ చేతులు పెట్టి పోతన్నా, మన పిల్లలు పైలమయ్యా, అవ్వలేని పిల్లలు వేసి పోతన్నా. నీకు కోపం వచ్చినాడు మన బిడ్డను మాట అంటే అమ్మున్నదని అవ్వకు చెప్పుకుంటుందా?
ఆ
నన్ను పాపకారి దేవుడు బలగములా వాపే, బలగములా వాపే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
గొల్లా పల్లె ఊరు చిన్న బుచ్చిపోయిందో నీ భార్య కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
గోవిందుల వారిల్లు చిన్న బుచ్చిపాయే మీ తల్లి కోమాలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఇల్లంతా ఎల్లిపాయే ఇల్లు చిన్నవాయే నీ భార్య కోమలవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మరి చనిపోయిన గోవిందుల కోమలవ్వకు స్వర్గలోకము లోపల చక్కంగా నిద్రపట్టి ఆ భర్తకు తన పిల్లలకు తన కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించి కలల్ల నీడల్ల గల్లబడిపోని కన్న తల్లి కోమలవ్వా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ.